రైతు లేనిదే పసుపుకు వెంట పసుపుకు వెంటనే జై తెలంగాణ జై తెలంగాణ
తీరం ఇట్లా
అక్క పదమూడు తెలిసి నుంచి మరి ఇంకా రెండు వేలు పడిపోయింది నిజంగా ఆ
ఇంకా పెరుగుతుందేమో అని ఆశ ఉన్నది కానీ ఇంకా యాడికి డౌన్ అవుతుందట
పడిపోయిందా
నుంచి రెండు వేలు పడిపోయింది బేరగాళ్ళు వస్తలేరు అసలు ఇక.
రెండు వేలు తగ్గిపోయింది
వాళ్ళు ఇంతకుముందు పది మంది అట్లా వస్తుర్రు ఇప్పుడు
ఇప్పుడు ఓన్లీ ఐదుగురే ఉన్నారట కదా
ఇప్పుడు బేరగాలు కూడా
సిండికేట్ అయి రాళ్ళకాలే
సిండికేట్ అయింది
వాళ్ళు సిండికేట్
సిండికేట్
ఆ.
అయ్యారు ఒక దుకాణం మేము కొనుక్కుంటాం ఒక దుకాణం మీరు కొనుక్కొని అని
వాళ్ళు మొత్తం
మరి కలెక్టర్ గారు కానీ ఎవరికైనా కంప్లైంట్ చేసిరా సిండికేట్ అవుతారు ఇట్లా వీళ్ళు అని
ఆ.
అమ్మ ఇప్పుడు మాకు ఈ
పట్టించుకోరు మమ్మల్ని ఎవరు.
ఓళ్ళు పట్టించుకోరు మేడం పట్టించుకుంటే లేరు
బాధని పెగ్గేసుకొని ఆ బా- ఇంట్లో ఉండు తప్ప మా బాధని ఓళ్ళకి చెప్పుకుని ఇంటట్లేరు గతం ఏం చేస్తాం వాడ పోయి కైకిలకి ఇయ్యాలా మిషన్లకి ఇయ్యాలా అవన్నీ మళ్ళీ ఇంకా వేరే పనులు ఉంటాయి కదా అక్క జొన్నలు మక్కలు అవన్నీ ఇక్కడ గంగల ఊనని బాధపడి పోయి ఒక పెగ్గేసుకొని పండుకొని కదా ఇక బాధని కళ్ళుతో ఎదుర్కొంటున్నారు తప్ప ఇక వేరేం లేదు ఖర్చులు ఎంత
వాళ్ళు పట్టించుకోరు ఏ అధికారి పట్టించుకోరు
అక్క ఇరవై మే- ఇరవై మూడు వేలు ఉన్న లారీని నలభై వేలు చేసిర్రు ఏంటికి మీకు అత్తలేవా పైసలు పసుపు కానీ
అవుతున్నాయి మీద పడుతుంది లేదు ఇక రైతులకు అర్థమైతలేదు ఇంకా
పెండ పెండ గొల్లేరు కానీ కోడి పి- పోతాండ
పెండ ఎరువు నలభై ఏడు వేలు చేసిర్రు అక్క
నలభై ఏడు వేలు
దొబ్బేటోళ్ళకు ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది.
దుబ్బేటోళ్ళకు ఇరవై రెండు వేలు అవుతున్నాయి
దొబ్బేటోళ్ళకు ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది.
ఎందుకాక మొన్న ఒక మనిషి చచ్చిపోతే ఎవరు చేయమంటారు అనమాట వ్యవసాయం ఎందుకు చేసిర్రు అనమాట.
మళ్ళీ డ్రమ్ముకు రెండు వందల ఇరవై కాడికి గొల్లేరు బిగాన ఆరు ట్రాక్టర్లు ఒక్కొక్క ట్రాక్టర్కు ఏడు వేలు అక్క నలభై రెండు వేలు ట- గొల్లేరుకే అలా మళ్ళీ మందులు అలాగా ఇవి దొబ్బేటోళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి డ్రమ్ముకు అలాగా
ఆ. ఇప్పుడు ఇంట్లో మొత్తం లేడీసే పని చేస్తారు కదా వ్యవసాయం మొత్తం లేడీస్ జెంట్స్ అందరు కుటుంబం అంతా పని చేసుడే
అవును లేడీస్
మొగోళ్ళు దబ్బాల లేడీస్ రిక్కల
అంతే కదా అంతే కదా
ఒక మనిషి పదమూడు వందలు
దొబ్బే ఆయన
దొబ్బెడారు
ఈ రేటు ఉంటే మేడం ఏం లాభం లేదు.
పదిహేను వేల మీద ఉండే
దాని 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 దానికే రెండు ఉన్నది దాని దానికే రెండు ఉన్నది
అక్క నేను మిర్చి రైతులకు కేంద్రము అంటే స్పాట్ల మినిమం ధర కట్టిస్తామని అంటే ఒప్పుకున్నారు
పదిహేను వేల మీద ఉండే తప్ప ఈ పదివేలు ఉన్నా ఆరు వేలు ఉన్నా వేస్ట్
చెప్పిండ్రా ఒప్పుకున్నారా మిర్చి రైతులకు
వీళ్ళన దానికి మిర్చి రైతులకు ఆంధ్రది మిర్చి రైతులకు మద్దతు ధర రైతుల క్లాస్
అదన్నా కానీ
నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది
అవుతారని చెప్తే కేంద్రం ఓకే అంటుంది. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు?
లేదు అది అడుగుడే అంటే మిమ్మల్ని కలిసి అసలు ఏంది పరిస్థితి మాకు అట్లా చెప్పుడేమో ఎట్లా చెప్తురు అని అంటే నెక్స్ట్ వీక్ కొద్దిగా శివరాత్రి అయితే మంచిగా వస్తుంది అన్నట్టు చెప్తున్నారు కానీ ఇప్పుడే కదా ఇక.
శివరాత్రి వస్తే సీజన్ ఎక్కువ
మాల ఎక్కువ వచ్చి
ఏం లేదక్క జై శ్రీరామ్ అనుడు తప్ప ఏం రైతులకు ఇది వరకు ఒక రూపాయి పెంచింది లేదు జై శ్రీరామ్ అంటుర్రు మళ్ళా రాధే రాధే అంటారు ఇక కథ.
ఆ, ఇప్పుడు అది రోజు ఒక్కొక్కటి మొదలు పెడతారు
ఆ.
ఇంత వేస్ట్ మళ్ళీ ధరలే అంటారు మళ్ళీ
కొత్త కథ పుట్టిత్తుర్రు ఇక.
కాదక్క శివరాత్రి అయితే ఎట్లా పెరుగుతుంది శివరాత్రి అయితే మహారాష్ట్ర నుంచి ఇంకా ఎక్కువ వస్తుంది ఆ మాల వస్తుంది వాళ్ళు ఇంకా చాలియాలి
ఇంకా ఎక్కువ వస్తుంది
మొత్తాన్ని మోసమే చేస్తున్నారు అన్నట్టు రైతులందరూ.
ఆ మోసం చేస్తున్నారు మనకే కాలాపైన చేస్తున్నారు.
అంత మోసం.
ఏం లేదు. మరి ఇంత ఆనం రైతులు నష్టపోతున్నారు. ఇదే జిల్లా వాసి రెండు సార్లు ఎంపీ అయ్యిండు, మరి ఒక్కసారి రావచ్చు కదా మార్కెట్ యార్డు. ఇరువారకు రాలేదు మా పసుపు ధర కోసం ఏ లేదు, ఏం లేదు.
వస్తున్నట్టు ఇయ్యాలా?
ఆ గుళ్ళు గుళ్ళు పెట్టుకుని తిరుగుతున్నారు కానీ ఆ గుళ్ళు
ఓ ఓ
ఎద్దు ఎద్దు
ఓట్లు అడగడానికి వస్తుండేటి ఇవాళ మళ్ళా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి ఓట్లు
ఆ, అది ఒకటి ఉన్నది ఇక ఎమ్మెల్సీ పట్టభద్రులకు వస్తారు
ఓట్లప్పుడే
అన్న అన్న
మరి ఎప్పుడే ఇక మరి రైతు అంటే ఎప్పుడే
కంపల్సరీ
రైతులకు పట్టించుకోండి లేదు ఓట్లప్పుడే వస్తాడు అంతే కానీ
కానీ రా బొమ్మగారు పాట పాడిండు రైతే రాజు అంటే రైతు గోరు పెడతాడు అన్నాడు
అంతే కదా ఇప్పుడు
పెరిగే రైతు
ఆ, పేరుకే రైతు.
ఒక్కటన్నా నేనేమంటున్నా కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట చెప్పారు ఎంత అయినా కూడా పన్నెండు వేలు ఇస్తాం మేమని మరి అది అడుగుదామా
అడగాలి అడగాలి
ఎందుకంటే తొమ్మిది వేలు అమ్మిన వాళ్ళకు కనీసం మూడు వేలు బోనస్ అని ఇమ్మన్నారు పదివేలు అమ్మిన వాళ్ళకు ఓ రెండు వేలు ఇమ్మన్నారు
ఆ, రైట్.
పన్నెండు వేల మీద అంటే మనం పన్నెండు వేలన్నరకు కొమ్ము ఈ కోల మండ అనేది పదివేలు అని ఉండాలి.
అంతే కదా పన్నెండుకు కింద అమ్మిన వాళ్ళకు పన్నెండు ఇమ్మన్నారు అది తమిళ అది ఇప్పుడు ఎందుకంటే కేంద్రం మీద కొట్లాడేది ఎట్లా కొట్లాడాల్సిందే వాళ్ళ పసుపు బోర్డు కూడా బిల్లు గిల్లు పెట్టలే అది ఉట్టిదే ముచ్చట.
మీరు అన్నది కరెక్ట్ మీరు అన్నది కరెక్ట్
అది ఏం విధి విధానాలు ఏం ఖరారే చేయలేరు అది ఏమి ఓన్లీ బోర్డు ప్రకటించి రైతు చైర్మన్ చేసి
ఎగ్జాక్ట్లీ ఉట్టిదే కాగితం అది అంతే అంతే ఉట్టి ఉట్టి కాగితం
ఏ రోడ్డు మీద పెట్టుకున్నందుకోసం అది రోడ్డు మీద పెట్టుకొని చూస్తుంది కదా బోర్డు అని బోర్డు అంటే బోర్డు ఇక రోడ్డు మీద
అది అచ్చిపోయినాక
తప్ప అందులో ఏం లేదు
సీజన్ అయిపోయినాక బోర్డు ఏర్పాటు చేసి సీజన్ అయినా కానీ ఏం చాలు చేయండి ఎందుకు
తీసిపోయింది
అది లాభం లేని ముచ్చట కానీ అది ఇడిచిపెట్టి ఇప్పుడు ఇమీడియట్గా నేనేమంటున్నా అంటే మనకు ఖచ్చితంగా పన్నెండు వేల కింద అమ్మిన వాళ్ళందరికీ ఆ తుట్టి కట్టిమని అడుగుదాం ఎంత అయితే బోనస్ కట్టిమని అడుగుదాం అది సమ్మతమేనా మీకు అడుగుదాం అది ఇక దానికోసం జర గట్టి కొట్లాడదాం అవసరమంటే కలెక్టర్ గిలెక్టర్ ఏడికన్నా పోదాం ఉంటారుగా మీరు అందరు పక్క ముచ్చట చలో అది అడుగుదాం
ఆ, బోనస్ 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 అది సమ్మతం అవును ఉంటాం ఉంటాం పక్క కవితక్క గారి నాయకత్వం జై తెలంగాణ
ఇక బో- బోర్డు బోర్డు సంగతి బోర్డు కూడా వేయాల్సిందే అది వేరు కానీ ఇది ఇప్పుడు ఇమీడియట్గా అయితే పన్నెండు వేల కాడికి అయితే అడుగుదామని నేను అనుకుంటున్నాను బోర్డు ఎట్లాగా అడుగుడే అది పదిహేను వేలు మద్దతు ధర ఇవ్వాల్సిందే అది వేరు అది మీరు చూసుకోండి నేను చేయాలి జై తెలంగాణ దాని ఎంత పోయింది రేటు మాక్సిమం అంతేనా ఏదైనా అంతేనా ఎనిమిది తొమ్మిది మాక్సిమం పది
అను తొమ్మిది వేలే తొమ్మిది వేలే ఉన్నారు పలుకుతుంది ఏదైనా అంతే ఎనిమిది తొమ్మిది
ఇది ఎట్లా అంటే అమ్మ ఇది డ్రమ్ము దింపితే రాలుతుంది
ఉమ్.
ఆ, మిగిలిపోయి రాలేదు చూర అంటారు ఆ,
షూరా అప్పుడు గాలాలకి వెళ్ళి అదేంపో ఇప్పుడు చూసిన టైప్ మాల్
అవును ఈ చూర అంటే ఇక పూర చూర ఉంటుంది అంతే కానీ
ఉమ్. షాటా దాంట్లోకి వెళ్ళి
రాలింది
రాలిందంతే
అమ్ముతున్నారు మళ్ళా సంవత్సరం మేము పసుపు పంట పెట్టాలని అర్థం రైతులు అయోమయం గురైతారు
ఆ, గదే పరిస్థితి ఉంది ఆల్రెడీ ముప్పై ఆరు వేల ఎకరాలకు వచ్చింది మొదలు అరవై వేలు ఉంటుంది నిజామాబాద్ తగ్గింది ఇప్పుడు ఏందో పరిస్థితి అర్థమైంది
ఉమ్.
కానీ మొన్న కరోనాలో కూడా
అంటే అంటే మనకు మహారాష్ట్ర కన్నా తక్కువ వెరైటీ కాదు కదా వాళ్ళ వాళ్ళ లెక్కనే ఉంటుంది కదా
కాదు మరి సేమ్ మా- మహారాష్ట్ర వాళ్ళే మనం తీసుకెళ్ళిండ్రు ఓ
ఏ బాబు ఏ ఫోన్ తీ.
అక్క మొన్న కరోనాలో మెడిసిన్స్ తయారైనాయి అన్నీ అయినాయి
ఏంటంటే
అవును
పసుపు రైతులకు న్యాయం జరుగుతలేదు అక్క. మీరు ఖచ్చితంగా పోరాటం చేయాలి అక్క మీరు
ఇలా ఒక రెండు రకాలు ఉంటాయి అక్క శైలం ఉంటుంది ఇది ఉంటుంది శైలం అనేది ఒకటి ఉంటుంది ఇది ఎర్రగుంటూరు ఎర్రగుంట ఇదంతా మన టోటల్ నిజామాబాద్లో పండించేది ఎర్రగుంట
సేలం ఇది ఎర్రగుంట స్వర్ణ స్వర్ణ ఎవరన్నా వేసిరా మొన్న ఎవరు ఓన్లీ ఎర్రగుంటకి
మన దగ్గర ఎర్రగుంటూరు ఎర్రగుంటూరు.
ఎర్రగుంట.
సరే అట్లా.
ఇది.